హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో సిరి సంపదలకు శ్రీ మహాలక్ష్మీదేవిని ఎలా ఆరాధిస్తే మనకు సిరి సంపదలు లభిస్తాయో తెలుసుకుందాం. స్థిరమైన ఐశ్వర్యం కోసము ఆకుపచ్చ చీర కట్టుకున్న శ్రీ మహాలక్ష్మికి ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టు ఉండే చిత్రపటాన్ని తూర్పు వైపు ఉంచి రోజు మహాలక్ష్మి అష్టకాన్ని చదవాలి. ప్రతి శుక్రవారము మహాలక్ష్మీదేవికి తులసిమాల వేయాలి. దీనివల్ల లక్ష్మీ చాంచల్యం తగ్గి స్థిరమైన ఐశ్వర్యం లభిస్తుంది. మనం మన కుటుంబ సభ్యులు సిరి సంపదలతో తులతూగేందుకై లక్ష్మీదేవి ఆరాధనను విధిగా చేస్తుంటాం. ఆ దేవి సర్వత్రా కొలువై ఉంది. ఆ తల్లి మన శరీరంలో కూడా కొలువై ఉంటుందని చాలామందికి తెలియని విషయం. లక్ష్మీదేవి పాదాలలో ఉన్నవారికి గృహ సౌభాగ్యం కలుగుతుంది. ఒడిలో ఉంటే మంచి సంతానం కలుగుతుంది. తొడలపై ఉంటే రత్నాలు, నానా విధాలైన ద్రవ్యాలు లభిస్తాయి. కంఠంలో కొలువై ఉంటే నగలకు కొదవ ఉండదు. హృదయంలో ఉంటే కోరుకున్న కోరికలు తీరుతాయి. ఈ విషయం మార్కండేయ పురాణంలో విపులీకరించబడింది. లక్ష్మీదేవి అష్టకాన్ని క్రమం తప్పకుండా పఠించే భక్తుల ఇళ్లలో లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. mahalakshmi అష్టకాన్ని పఠిస్తే ఆ తల్లి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. lakshmi అష్టకం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే mahalakshmi నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి mahalakshmi నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి mahalakshmi నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి mahalakshmi నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజయ యోగ సంభూతే mahalakshmi నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి mahalakshmi నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతా mahalakshmi నమోస్తుతే.
శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్తతే జగన్మాత mahalakshmi నమోస్తుతే. మహాలక్ష్మాష్టక stothram యః పఠేద్భక్తిమాన్ నర సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. కాలే పఠే నిత్యం మహాపాపవినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్యసమన్వితం త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నవరదా శుభా.